కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా వాళ్ళు నెత్తికి గుడ్డలు కట్టుకొని ఇప్పటికి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎక్కడ పోయినా కానీ ఏం చేస్తాడంటే నెత్తికి ఎప్పుడు ఒక కండువా కట్టుకుంటాడు. కండువా కట్టుకొని నేను రైతును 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 అని చెప్తుంటాడు. ఈ రైతు అని చెప్పుకునేటటువంటి కాంగ్రెస్ నాయకులకు ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి రైతు నాయకులము అని చెప్పుకునేటటువంటి కాంగ్రెస్ ఇద్దరు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితేంది, కోమటిరెడ్డి గారు అయితేంది, వీళ్ళిద్దరు కూడా మరి ఇంతవరకు ఎందుకు రాలేదు? ప్రస్తుతం మనం suryapet జిల్లా పెన్పహాడ్ మండలం పరిధిలో ఉన్నటువంటి న్యూ బంజారా హిల్స్ యొక్క రెవెన్యూ పరిధిలో ఉన్నాము. ఇక్కడ జరిగినటువంటి నెల రోజుల సంధి రైతులు అందరూ కూడా నీళ్ళ గురించి ఎంతో గోసపడి ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారిని కానీ ఇరిగేషన్ ఏఈలను అందరిని చుట్టూ తిరగడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ రైతులు ప్రధానంగా వరి పంటను పండిస్తూ ఉంటారు. ఇక్కడ ఈ పండించడానికి కారణం ఏంటంటే దీ చుట్టుపక్కల మనకు ఎస్ఆర్ఎస్పి కాలువ అనేటటువంటి వెళ్తుంది. ఈ ఎస్ఆర్ఎస్పి కాలువ ఫ్లో అవ్వడం వల్ల అందులో నీళ్ళు అనేటటువంటిది రైతులకు వదలడం వల్ల చుట్టుపక్కల వేసినటువంటి బోర్లలోకి నీటి ఊట పెరిగి ఈ పొలాలలోకి బోర్ల నీరు ప్లస్ కాలువ నీరు వల్ల వీటన్నిటి వల్ల ఏంటంటే ఇక్కడ ఈ పొలాలకన్నిటికి కూడా నీరు పారుగంత అనేటటువంటిది సరిపోయే విధంగా ఉండేది. ఈ సంవత్సరంలో ఇక్కడ మనకు మనకు ఏదైతే కాళేశ్వరం నీళ్లకు ఇబ్బంది వచ్చిందో కాళేశ్వరం నీళ్లు రాకపోవడం వల్లనే ఎస్ఆర్ఎస్పి లేదు. ఎస్ఆర్ఎస్పి అనేటటువంటిది కాళేశ్వరానికి లింక్ ఉన్నటువంటిది. గతంలో ఒక 4-5 సంవత్సరాల కిందటి నుండి చూసినట్లయితే మనకు ఏదైతే మన కాళేశ్వరం ఉందో కాళేశ్వరం నుండి వచ్చినటువంటి నీళ్ళన్నీ కూడా ఈ ఎస్ఆర్ఎస్పి ద్వారా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువులను అన్నింటినీ నింపి వాటి ద్వారా ఇక్కడ అంతటా పారుగంత చేసేది. ఎప్పుడైతే ఎస్ఆర్ఎస్పికి ఎండు పడ్డదో, దానికి గండి పడ్డదో, నీళ్లు రాకుండా అయిపోయిందో అక్కడి నుంచి ఇక బోర్లలో మొత్తం కూడా నీళ్లు లేకుండా ఉండి ఈ బోర్లలో నీళ్లు లేకపోవడం వల్ల రైతులు వేసినటువంటి పొలాలన్నీ ఎండిపోతున్నాయి. మనం చూసినట్లయితే ఇప్పుడు మన పక్కనే రైతులు ఉన్నారు. ఇప్పుడు ఈ పొలాన్ని మనం చూస్తే చుట్టూ ఉన్నటువంటి పొలాలు, దీని చుట్టూ ఈ పారిగంతలో ఉన్నటువంటి ఈ పొలాలన్నీ కూడా కనీసం కొన్ని వందల వేల ఎకరాలలో ఉన్నటువంటి వరి పొలాలు. ఈ పొలాలలో ఇక్కడనే చుట్టూ ఇగో ఇక్కడ ఒక బోరు ఉన్నది చూడండి. ఈ బోరు కూడా దీనికి ప్రధానంగా నీరు అనేటటువంటిది ఇక్కడ దీనికి ఒక 100-500 మీటర్ల దూరంలో వెళ్తున్నటువంటి ఎస్ఆర్ఎస్పి వల్ల ఈ బోర్ల ఊట పెరిగి దీని కింద ఉన్నటువంటి ఈ బోరు కింద ఉన్నటువంటి 2-3 ఎకరాల పొలం అనేటటువంటిది ఈజీగా గతంలో పారేది. వీళ్ళు కూడా డౌట్ తోటే ఎస్ఆర్ఎస్పి వచ్చినా రాకున్నా ఈ బోర్ అందిస్తుంది, కొద్దిగా అది వచ్చినా కానీ మాకు నీరు పెరిగినా నీరు ఎక్కువైనా నష్టం లేదు, కానీ ఇక పొలాన్ని పెట్టుకుంటే మనం ఇబ్బంది అవుతామని వాళ్ళు రైతులు కూడా ఆచితూసే కొద్ది మొత్తంలోనే పంటను ఇక్కడ వరిని వీళ్ళు సాగు చేయడం జరిగింది. కానీ ఈ ఎస్ఆర్ఎస్పి రాకపోవడం వల్ల వాళ్ళు పెట్టుకున్నటువంటి ఒక 30 కుంటల నుంచి ఎకరం పొలం కూడా మొత్తం ఎండిపోవడం జరిగింది. ఆ ఎండిపోతే రైతు ఇక్కడ ఉన్నటువంటి గొర్రెలను పెంచేటటువంటి ఈ గొల్ల కార్లకు, ఈ గొల్ల కుర్మలకు కూడా ఈ పొలాన్ని అమ్ముకోవడం జరిగింది. ఈ రైతు పొలం చేసినటువంటి రైతు వాళ్ళ కానించి పొలాన్ని కొని గొర్రెలను మేపుతున్నటువంటి రైతులు కూడా ఇప్పుడు మన దగ్గర ఉన్నాడు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అసలు పెద్ద మరి మీరు ఏ ఊరు నుంచి వచ్చిర్రు, ఎంత కొన్నారు, ఈ గొర్రెలను ఎన్ని రోజులు సంది మేపుతున్నారు, మీరు కనీసం ఈ చుట్టుపక్కల ఎన్ని పొలాలు ఇటు ఎండిపోయినాయి చూసిర్రు?
2 నెలల సందులు ఇది మేపుతున్నామండి. ఎకరానికి మేము 2 మళ్ళకి 6 ఎకరానికి 30 గుంటలకి 70కి ఇది ఇప్పుడు ఈ 2 మళ్ళకి 7,000కు కొన్నాం. 7,000కు కొని ఇప్పుడు 2 నెలల సంది ఆడ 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 ఈ పొలాలే మేపుతున్నాం. ఇక్కడ ఆడలేదు మేత. ఈ పొలాలు ఎండిపోతే వాళ్ళు తీసుకోమంటే తీసుకొని ఎంతో అంత ఇచ్చుకుంటా బాగానే ఇస్తున్నాం పైసలు. కానీ వాళ్ళకి పెట్టుబడులన్నీ ఏం పుడుతున్నాయి ఏం చేస్తున్నాయి మనకు తెలియదు అది.
ఎందుకు మరి మీరు రోడ్ల మీద మేపొచ్చు, ఇక్కడ వచ్చేందుకు మేపుతున్నారు?
ఇంకా ఇక్కడ రోడ్ల మీద మేపుదామని వస్తే ఈ పొలాలు ఎండిపోయినాయి మేపుకొని పైసలు ఇన్ని అన్ని ఇచ్చాని వాళ్ళు ఇక చెప్తుంటే మేము వచ్చి మేపుతున్నాం.
అంటే ఇప్పుడు ఇది ఒకవేళ మీరు మేపలేదనుకో ఉట్టిగా పోతుంది,
ఇక ఒట్టిగా పోయేదే, ఒట్టిగానే పోద్ది, ఏం పైసా రాదు వాళ్ళకి, ఏం లేదు.
ఇక ఏం లేదు, ఇక ఏదో సజ్జనోని సొమ్ముకు దక్కినంత వరకు అన్నట్టు ఇక మీకు
ఆడుకో ఒక్కడికి కానీ వాళ్ళు ఇక 7,000కు 6,000కు 5,000కు అట్లా దాన్ని బట్టి ఇస్తుర్రు ఎకరం అట్లా ఇస్తుర్రు.
అంటే ఎకరా.
కానీ ఇంకా మేము ఇంకా మాకు లేక గొర్రెలకు మేత లేక మేము కూడా కొనుక్కొని మేపుకుంటున్నాం. ఇక
అంటే మీది ఇదే ఊరా?
సోమవారం సోమప్ప సోమవారం
అంటే ఎక్కడ, ఏది నేడింజర్ల దగ్గరనా?
ఏడింజర దగ్గరది సిల్లపల్లి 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 అట్లా పోతే ముఖతపురం కల్లూరి అదే మా సోమవారం మాదేగా.
ఏది ముకుందపురం, కల్లూరు అదే. ఓకే. ఇప్పుడు ఆ ఊరు నుంచి మీరు ఒక్కళ్ళే వచ్చారు, ఇంకా ఎంతమంది వచ్చారు యాదవులు?
మా ఊరి నుంచి మేము ముగ్గురం వచ్చినాం. ఇప్పుడు ఈ మాసారం నుంచి వచ్చినాయి గుంపులు. ఈ రాగి ఇది ఈ ఊరు గడిపల్లి నుంచి వచ్చినాయి గుంపులు. ఈ మళ్ళా చింతకుంట నుంచి వచ్చినాయి గుంపులు. అటు కిందికి ఉన్నాయి ఇంకా గుంపులు చాలా.
ఇంకొన్నాయి, చాలా మంది మేపుతున్నారు.
అవన్నీ మేము ఇట్నే కొని మేపుకుంటున్నాం. ఇక
ఇప్పుడు ఇంకొక మాకు తెలిసి ఒక 10 రోజులు అయితే ఇది మొత్తం ఎండిపోతుంది కదా,
ఎండిపోద్ది ఇక మేము మావి కూడా మేయవు,
మీ కూడా ఎండిపోతే.
ఎండిపోతే మేయవు. ఇక వచ్చి కొయ్యకాళ్ళు ఏం మేస్తే అట్లా ఎండిపోయినాక మేయవు. ఇది కొద్దిగా పచ్చిగుంది చేయబట్టే ఇప్పుడు మేస్తున్నాయి.
కానీ మరి ఎండాకాలం కోత కోసిన కోయకాలు మేపుతారు కదా, మరి అది ఎట్లా మేస్తుంది?
కోత కోసిన మరి కొయ్యకాలు అంటే ఇగురు పెడుద్ది. మా కయ్యి ఏంటంటే కాలం వచ్చి అన్నీ ఉంటాయి కాక కొయ్యకాలు మళ్ళీ తమాషా కోసిన కొయ్యకాలు కాక ఇగురు పెట్టినట్టు ఇగురు పెడితే మళ్ళీ మేతలు వేస్తుంది. మరికి అట్లా అట్లా మేస్తాయి,
మరి ఇది ఎండిపోతే మాత్రం ఇంక మేయవు.
మేయవు.
ఇప్పుడు ఇది అంతా మీరు ముగ్గురు ఎన్ని జీవాలు ఉంటాయి?
ఇవి 100 ఉంటాయి.
100. ఇగో ఇవన్నీ 100 జీవాలు ఉంటాయి. ఇగో చూడండి, రైతు ఇప్పుడు వీళ్ళు ఎవరైతే గొర్రెలు పెంచుతున్నారో ఇక్కడికి వీళ్ళ సొంత ఊరికి కనీసం ఒక 30 నుండి 50 కిలోమీటర్ల దూరం ఉంటుంది. 50 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి రైతుల దగ్గరికి, అంటే ఈ పొలం చేసినటువంటి వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చి వాళ్ళు ఇగో వీళ్ళందరినీ తీసుకొని వచ్చిర్రు. వీళ్ళు అంత కూరలు ఎంతో కొంత ఇచ్చి మేపుకుంటున్నారు. వీళ్ళు చెప్తున్నటువంటిది ఏంటంటే ఒక 10-15 రోజులు కనుక పోతే మాకు ఈ మా గొర్రెలు కూడా మేయవు, రైతుకు వచ్చిన డబ్బులు కూడా రావు, వేస్ట్. ఏదో ఒక సొమ్ము రైతుకు కనీసం ఒక పిండి కట్ట మందం అన్న వస్తే, ఒక అడుగు కట్ట మందం అన్న వస్తాయి అనే చెప్తున్నారు. ఇక అది కూడా రాకుంటే ఎందుకు వృధా, అనవసరంగా పోయేది ఎందుకని ఇస్తున్నారు. ఇది ఒకటే కాదు, చాలా మంది కూడా ఇట్టనే వృధా అయిపోయినాయంట. గొర్రెలు కూడా ఏంటంటే పచ్చగున్నప్పుడే తింటాయి. ఇది కొయ్యకాళ్ళు అని ఇంతకుముందు చెప్పారు కదా, వాస్తవానికి అవి కొయ్యకాళ్ళు అనేటటువంటి కోస్తే ఎగురొచ్చినవి తింటాయి. ఇంకొక 10 రోజులు కనుక పోతే మాత్రం ఈ పొలాలు చేసినటువంటి రైతులకు కూడా ఏం గిట్టుబాటు ఉండదు. ఇంకొక ఈ గొల్ల రైతును అడిగి తెలుసుకుందాము, ఈ గొర్రెలను తీసుకొచ్చినటువంటి వాళ్ళను. పెద్ద, మరి మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
చెప్పు నాకు రాదు.
అయ్యా ఊరు నుంచి వచ్చారేనా?
మాది సోమవారం అన్న, సోమవారం.
ఓకే, మీరు అందరు ఒక్కటే కదా.
ఒకటే.
మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉన్నాయి కదా ఈ గొర్రెలు, ఎన్ని రోజులు సంది వచ్చిర్రు?
మేము వచ్చి ఒక 2 నెలలు అవుతుంది, 2 months.
రెండో నెల. అంటే 2 నెలల నుండి ఇటు ఎండిపోయిన పొలాలను మేపుతున్నారు.
జనవరి 15. ఫస్ట్లో కొన్ని తోటలు తీసుకున్నాం, టమాటా తోటలు అవి అవి పండ్లాలు అప్పుడు మంచిగానే ఉన్నాయి.
అప్పుడు పొలాలు ఎండిపోలే.
ఈ కాలువ రాకపోతే స్టోరేజ్ మొత్తం డెడ్ స్టోరేజ్ అయిపోయినాయి, నీళ్ళు బోర్లకు అందట్లే.
ఈ నెల సంది మేపుతున్నాయి ఈ పొలాలు.
ఏడేడ ఎండిపోతుంటే ఇక వాళ్ళు ఇస్తారు. మేము గొర్రెలకు మేత లేక మేము కూడా కొనుగోలు చేస్తున్నాం.
అసలు ఈనాల్సిన పొలం కదా, పొట్ట మీద ఉంది.
పొట్ట మీద ఉంది బిర్రుగా.
ఒక కరెక్ట్ ఒక 10 రోజులు నీళ్ళు వస్తే ఈనేదే.
కానీ నీళ్ళు లేక ఎండిపోయి ఇక అసలుకే ఎవరిగడ్డ అయినట్టు అవుతున్నాయి.
నేనేదో ఈ రోజులు ఎండిపోకుండా ఈ రోజు బాతే బయట పడేది.
ఇంకా 4 రోజులు అయితే అసలుకే అయిపోద్ది ఏమో పని.
ఇది దాదాపు ఎకరం పొలము ఇటు నాటు పెట్టి ఇంత ఈ లెవెల్కి ఇది పొట్టల మీదకి వచ్చేంత వరకు దీనికి సేద్యం చేయాలంటే రైతుకు ఎంత ఖర్చు వస్తుందన్న, మీరు కూడా రైతులే కదా.
30,000 దాకా వస్తుంది.
30,000 దాకా వస్తుంది ఎకరాకి.
దున్నుడా, అడుక్కట్టలే, యూరియా కట్టలే, కలుపు మందే, కొట్టుడు మందే, నాట కొత్త అన్నీ కలిసి
ట్రాక్టర్ ఖర్చు అన్నీ 30,000 ఖర్చు వస్తుంది. అంటే ఇప్పుడు రైతుకు అక్షరాలు ఒక 30 నుంచి 40,000 వరకు లాస్ అన్నట్టే ఈ పొలం మొత్తం చూస్తే.
లాస్ పెట్టి. పోయినసారి కొంచెం సాగర్లో నీళ్ళు లేక కొద్దిగా వెనక కొద్ది కొద్దిగా ఎండిపోయినాయి. ఈసారి సాగర్లో నీళ్ళు ఉన్నా రాకుంటే ఎక్కువ ఎండిపోయినాయి.
ఎప్పుడు కూడా ఈ ఏరియా మొత్తం సాగర్ కింద ఎస్ఆర్ఎస్పి కింద మనకు ఏంటంటే ఒక 15 రోజులకు ఒకసారి తల్లవారికి ఇస్తుండే, మరి ఈసారి తల్లు కూడా ఎందుకు ఇవ్వలేదు
కళ్ళవారికి వచ్చేది కాలువ. ఇక మనకేమన్నా అది కాదు కానీ
అంటే అసలు నిజంగా కూడా రైతులందరూ ఏమనుకున్నారంటే కాంగ్రెస్ వస్తే నీళ్ళు వస్తాయి, కాంగ్రెస్ వస్తే మాకు ఈ కన్నీరు ఉండదు, కాంగ్రెస్ వస్తే మాకు మొత్తం కూడా రైతుల పక్షపాతి అనుకున్నారు కదా.
వస్తుంది.
మరి ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక కూడా అందరు రైతులమైన అంటారు కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ, మరి వీళ్ళందరి గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ఇంకేముంది అనుకోను, ఏమనుకుంటాం సార్. ఇక మనం అనుకునేది ఏముంది, కాంగ్రెస్ వస్తే నీళ్ళు వస్తాయి అనుకొని చేసిర్రు కానీ రావట్లే. ఇప్పుడు పోయినసారి కూడా వచ్చినాను గట్రా రాలే.
మరి
వారానికి ఒకసారి కాలువ
ఈ ఏరియాలో ఎన్ని ఎకరాల పొలం కొన్నారు మొత్తం?
ఇప్పుడు మీరు ఈ
కొన్నాం. ఈ
మేమైతే
చుట్టుపక్కల కొన్నటువంటి పొలం ఎంత?
ఏరియాలో ఒక 10 ఎకరాల దాకా కొన్నాం.
3 ఎకరాలు 4 ఎకరాలు కొన్నాం మేము.
10
4 ఎకరాలు కొన్నాం.
ఇప్పుడు ఈడ 10 అటు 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 మొత్తం కలిసి ఒక 10 ఎకరాలు కొన్నాం ఇప్పటికి.
10 ఎకరాలు కొన్నారు కదా, ఉన్నాయి ఈ జీవాలే కదా. మరి ఇది ఇంకొక 5-6 రోజులు అయితే ఎండిపోతుంది, ఎండిపోతే మేయవు కదా.
మేము
మరి 10 ఎకరాలు కొంత మరి మీకు కూడా లాసే కదా, ఇవన్నీ మేయవు కదా, అప్పటి వరకు అది ఎండిపోతుంది కదా.
మేసుకుంటూ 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 వచ్చినాయి. ఈ లాస్ట్ స్టేజ్,
మేపుకుంటూ వచ్చినాం. ఇది లాస్ట్కి వచ్చినాం కాడికి,
ఓకే, ఇంత ముందు నుంచే మేపుకుంటూ మేపుకుంటూ వచ్చిర్రు,
ఈ లాస్ట్ ఏమో
లాస్ట్కి వచ్చినాం కాడికి.
ఇది లాస్ట్.
ఇవాళ రేపు అయితే అయిపోద్ది.
మరి ఇది అయిపోయినాక మళ్ళా ఇంకోటి ఉందా?
ఇంకోటి ఉంది.
అది లైన్లో పెట్టించినాం. మరి ఏం చేయము,
ఇక రైతులు ఇట్లా అంటే మీ దగ్గరికి రైతులు వచ్చి అడుగుతున్నారు, అయ్యా మాది ఉన్నది తీసుకోరి, ఎంతో కొంత మాకు వస్తాయి.
వాళ్ళు వచ్చి అడుగుతారు మాది తీసుకొని అని పొలం చూపించి మాట్లాడుకుంటారు.
పొలం చూద్దాం దారి అసలు ఇన్ని రోజులు పారుతుంది అనుకున్నాం, ఇంక ఇప్పుడు అసలే బోరు ముందరనే తడుస్తుంది, ఈతలు వెళ్ళట్లేదు నీళ్ళు.
పారతలేదు, ఎట్లా పచ్చగా ఉండే పొలం.
ఇక తీసేస్తాం, మీరు
కానీ వరి పొలం కూడా పొట్టలకు వచ్చినప్పుడు ఎక్కువ నీళ్ళు తాగుతాయి కదా,
తక్కువ నీళ్ళు
పొట్టకు వచ్చి ఎల్ల ఈంతే మాత్రం ఇంక నీళ్ళు ఉండదు మళ్ళీ.
నీళ్ళు గుంజదు. అన్న మీరు రైతులే, మీ ఊళ్ళో కూడా మీకు పొలాలు ఉన్నాయి, అంత వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళు. మరి ఈ పొలాన్ని మేపుతుంటే, ఈ గొర్రెలంతా మేస్తుంటే అసలు మీకేమనిపిస్తుంది మీ హృదయానికి ఒక రైతుగా?
మాకు చాలా బాధ కలిగిస్తుందండి. మేము కూడా వ్యవసాయం చేసేవాళ్ళం, మాకు కూడా వ్యవసాయం ఉంది, ఇప్పుడు మా కాడ కూడా చేస్తున్నాం. ఇంత పొట్టకొచ్చిన పంట ఖరాబ్ అయితే మాకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ మేము తీసుకోకుంటున్నాం, ఇంకా వేస్ట్గా అయిపోద్దని ఒక మేము తీసుకోవాల్సి వస్తుంది. చిన్న గొర్రె పిల్లల్ని చూస్తే మేత లేకుంటే, పాలు లేకుంటే ఎంత బాధ అనిపిస్తుందో, ఈ పొలం ఇట్లా ఎండిపోతే మాకు కూడా అంతే బాధ కలుగుతుంది. ఇట్లా మేపాలంటే మేపకుంటేనే ఉత్తగా వేస్ట్ అవుతుందని వాళ్ళు రైతులు తీసుకోరు తీసుకోరంటే తీసుకోవాల్సి వస్తుంది.
ఇదే చూస్తున్నారు కదా, రేవంత్ అన్న సర్కారు వస్తే రైతులకు ఎలాంటి గోస ఉండదు, కన్నీళ్లు ఉండవు, కాళేశ్వరం నీళ్ళు అనేటటువంటి కాలు పెట్టి పారించుకోవచ్చు అని చెప్పినటువంటి కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా వాళ్ళు నెత్తికి గుడ్డలు కట్టుకొని ఇప్పటికి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎక్కడ పోయినా కానీ ఏం చేస్తాడంటే నెత్తికి ఎప్పుడు ఒక కండువా కట్టుకుంటాడు. కండువా కట్టుకొని నేను రైతును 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 అని చెప్తుంటాడు. ఈ రైతు అని చెప్పుకునేటటువంటి కాంగ్రెస్ నాయకులకు ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి రైతు నాయకులము అని చెప్పుకునేటటువంటి కాంగ్రెస్ ఇద్దరు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితేంది, కోమటిరెడ్డి గారు అయితేంది, వీళ్ళిద్దరు కూడా మరి ఇంతవరకు ఎందుకు రాలేదు, ఎందుకు వచ్చి రైతులను చూడలేదు? ఇక చూస్తున్నారుగా ఈ గొర్రె పిల్లలు అనేటటువంటి అటు గొర్రెలు పోతుంటే ఈ గొర్రె పిల్ల అనేటటువంటిది ఇప్పుడు వెనకగా అయితే మేము ఎత్తుకున్నాం. ఈ గొర్రె పిల్ల ఎట్లాంటిదో పసిపిల్ల లాంటిది ఈ ఈనే పొలం అనేటటువంటిది. ఇక చూడండి అక్కడ గొర్రె కూడా ఈనది. ఇలాంటి గొర్రెకు ఆ తల్లి ఎట్లా ఉంటుందో ఈ పొలానికి కూడా తల్లికి గొర్రెకు ఉన్నటువంటి బంధం ఎట్లా ఉంటుందో పొలానికి రైతుకు ఉండేటటువంటి పేగు బంధం కూడా అలాంటిదే. ఈ రైతులు ఇంత గోడు పెట్టుకొని ఏడుస్తూ ఉంటే నిన్న జగదీశ్వర్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ కన్నీరు పెట్టుకుంటే కనీసం ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కూడా ఎందుకు రావట్లేదు? ఇలా జగదీశ్వర్ రెడ్డి గారు వచ్చిర్రు అనగానే మేము వాళ్ళని పొగుడుతున్నామని కూడా కాదు, గతంలో కూడా ఒక సందర్భాలలో పోయి ఇట్లా ఎండిపోయినప్పుడు మేమే వచ్చి రిపోర్టింగ్ కూడా చేయడం జరిగింది. రైతులు కూడా ఆ రోజు చాలా గోసపడ్డారు. కానీ ఇది కంటిన్యూగా అలాంటివి లేకుండా ఉంటాయి, ఖచ్చితంగా మేము కాంగ్రెస్ ఇలాంటి ఏది రిపీట్ చేయము, ఏదున్నా కానీ రైతుల పక్షాన్నే ఉంటాం, రైతుల వాళ్ళ గుండెకాయగా ఉంటామని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ నాయకులు అసలు ఎవరు ఎందుకు రావట్లేదు? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇవాళ అధికారం రాగానే మీకు ఈ రైతులు కనిపించడం లేదా? మీరు అధికారం లేనప్పుడు సూర్యాపేట జిల్లా కలెక్టరేట్గా వచ్చినప్పుడు మీ అమ్మటి ఒక్కళ్ళు ఇద్దరు కూడా లేకుండా మీరు ఒక్కరే వచ్చి ఉన్నారు. ఈరోజు అధికారం రాగానే మీ చుట్టూ జనాలు వస్తే ఆ జనాలను చూసుకొని ఈరోజు ఈ రైతులను మర్చిపోయారు.
ఇప్పుడు ఉన్నటువంటి జిల్లా మంత్రులు తక్షణమే suryapet జిల్లాలో రైతులకు ఏదైతే నష్టం జరుగుతుందో నీళ్లు లేకుండా వీళ్ళ దగ్గరకు వచ్చి ఎంత భరోసా ఇస్తారో భరోసా ఇవ్వాలి. ఒకవైపు రైతులు మాకు రైతు భరోసా రాలేదు, రైతు బంధు లేదు, ఇవన్నీ అని గోడు పెట్టుకుంటుంటే ఇంకా పొలం ఎండిపోయింది. మూలిగే నక్కం మీద తాటి పంట పడ్డట్టు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? మరి మీరు నీళ్ళు తేయగలుగుతారా, తేలేరా? మరి రైతులకు ముందస్తుగా ఎందుకు చెప్పలేదు? మీరు పొలాలు వానకాలం అయింది, ఇక మీరు కోతలు కోసుకున్నారు, మినువులే చల్లుకోరు, ఇంకేదన్నా చల్లుకోరి, యాసంగి కాదు నీళ్ళు ఇవ్వలేము కాంగ్రెస్ వాళ్ళని అప్పుడు బాజాబ్తో చెప్పేది ఉండ్రి. ఇవాళ ఎకరానికి 30 నుంచి 40 వేలు రైతు నష్టపోయిండు. ఈ నష్టాన్ని ఓడిస్తాను, నువ్వు రైతు బంధు ఇవ్వకపోతివి, ఈ రైతుకు వచ్చిన నష్టాన్ని ముందస్తుగా హెచ్చరిక చేయకపోతివి. నువ్వు అట్లా చేయకపోవడం వల్ల ఉన్నటువంటి పొలాలన్నీ పెట్టుకుండ్రి. పాపం ఈ గొల్ల కుర్మలకు కూడా ఇప్పుడు పొలాలు ఎక్కడ కందిచేలు, పెసరచేలు, మినువులు అనేటటువంటి మెట్ట పైర్లు లేక గొర్రెలు మేపుకోవడానికి వాళ్ళు గోసపడుతూ ఇట్లా వచ్చి తిరుగుతూ ఉన్నారు. మరి వాళ్ళకన్నా అప్పుడు ఇస్తే వాళ్ళ మినువులు చల్లుకొని ఇంకేదో చేసుకొని వాళ్ళన్నట్టు చేసుకునేటటువంటి వాళ్ళు. మీరేమో ప్రగల్భాలు పలుకుతూ మేము అంతా చేస్తాము, నీళ్ళు వస్తాయి అన్నీ వస్తాయని చెప్పి రైతులకు ఏం డోకా లేదు, మేము సన్నాలకు అన్నిటికి కూడా మేము గిట్టుబాటు ధరలు ఇచ్చినాం, బోనస్ ధరలు ఇచ్చినాం అని చెప్పి మీరు అట్లా చెప్పి మీరు రైతు వేసుకోరి, కాళేశ్వరం వాళ్ళు అది ఇది చేస్తారని చెప్పి చెప్పిన వాళ్ళు ఈరోజు ఎందుకు రాలేదు? మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కాంగ్రెస్ నాయకులారా ప్రతి ఒక్కరు కూడా మీరు ఏదైతే జాతరలో అది ఇదైతే ఫ్లెక్సీలు కట్టి నాయకుడిని పొగుడుకుంటూ ఉంటారో ఇలాంటి రైతుకు కన్నీరు వచ్చినప్పుడు మీరు ఎందుకు రావట్లేదు? వచ్చి మీరు రైతుకు ఎందుకు మద్దతుగా నిలవట్లేదు? మీరు కనుక రాకుండా మాత్రం కాంగ్రెస్ వాళ్లకు ఈ రైతులు అనేటటువంటి వాళ్ళు వానకాలం పంటలోనే మీకు అందరికీ ఏ బుద్ధి చెప్పాలనో, వానకాలము మనకు రోణికార్తలో ఇత్తనాలు వేసుకునేటప్పుడే మీకు సర్పంచ్ ఎన్నికలు వస్తాయి కాబట్టి సర్పంచ్ ఎన్నికలలో రైతులు మీకు ఏ విధంగా తడాకా చూపించాలో కాంగ్రెస్ వాళ్ళకు తడాకా చూపిస్తారు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇది suryapet జిల్లాలో ఉన్నది, మీరు రేపే వచ్చి ఈ నష్టపరిహారం ఎంత అవుతుందో దాన్ని ఎస్టిమేట్ వేయించి ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ అన్ని రకాలుగా రైతులకు ఏ విధంగా ఆదుకుంటారో ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.